డివైన్ సైన్, దైవ సంకేతం. ఆదివారం, జూన్ 22, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 10:4. బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఈనాటి దైవాంశము శ్రద్ధ గలవాడు. సామెతలు 13:4. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమియు దొరకదు. శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా నుండును. కష్టపడి పనిచేసేవారు ఇతరులపై ఆధారపడరు. వీరు శ్రద్ధగా పనిచేసి శ్రమ ఫలాలను అనుభవించడంలో సంతృప్తి పొందుతారు. వీరు కుటుంబ సంబంధాలలో కూడా లోతైన సంతృప్తిని పొందుతారు. దేవుని వాగ్దానాలకు అనుగుణంగా ప్రార్థించి ఆశీర్వాదాలు పొందుతారు. సామాజిక స్థితి లేదా భౌతిక సంపదలతో సంబంధం లేకుండా తమ హృదయాలలో దేవుని భయాన్ని కలిగి ఉన్నవారికి నిజమైన ఆశీర్వాదాలు అందించబడతాయి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి నీతి మార్గంలో నడిస్తే మనం జీవించి ఉన్నప్పుడే మన జీవితం చక్కని మార్గ నిర్దేశనంలో ఉంటుంది. గౌరవప్రదమైన జీవితం, జీవనోపాధులను కలిగి ఉంటాము. పని కలిగి ఉండడం వలన కష్టాలను, అసౌకర్యాలను అధిగమిస్తాం. తద్వారా కావలసిన శారీరక, మానసిక శక్తిని కలిగి ఉంటాం. దేవుని మార్గాన్ని అనుసరించాలనే చిత్తశుద్ధి లేకుండా ఆయన పట్ల భక్తి కలిగి ఉన్నామని చెప్పుకోవడం వ్యర్థం. నిజమైన విశ్వాసి సంఘ అభివృద్ధిలో సంతోషిస్తాడు. భవిష్యత్తులో శాశ్వతమైన శాంతి, ప్రశాంతత కలిగి ఉంటాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు 128:1. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవుడు మనల దీవించి శ్రద్ధ గల వారినిగా కష్టార్జితమును అనుభవించి ఆత్మ గౌరవంతో బ్రతికి ఆయన దీవెనలు పొందుటకు తన కృప మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి నీ త్రోవల యందు నడిచి శ్రద్ధ కలిగి పనిచేసి కష్టార్జితమును అనుభవించుటకు మేలు పొందుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.